హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలాగో బఠానీలు ఎక్కువగా దొరుకుతాయి కదా, పచ్చి బఠానీలు అయితే తీసుకొచ్చి మనం స్టోరేజ్ అనేది చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఈ పచ్చి బఠానీలతో బిర్యానీ అయితే చేశాను. ఏం చేయను అని అడిగితే బిర్యానీ చేయమంది. బాస్మతి రైస్తో అయితే బిర్యానీ చేశాను. ఇవి స్టోరేజ్ చేసుకోవాలంటే ఇందు కాయలు ఉంటాయి కదా, ఆ కాయలన్నీ బఠానీ కాయలన్నీ వలిచేసుకుని బఠానీలన్నీ ఒక డబ్బాలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా అవి ఉంటాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక గ్లాసుడు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. అదైతే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు నీళ్ళు అయితే వేసి నానబెట్టి అరగంట సేపు పక్కనైతే ఉంచాలి. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కాగుతుంది. అందులోకి పలావ్ సామాన్లు ఉంటాయి కదా, యాలిక్కాయలు, లవంగాయ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసాను. ఇదైతే ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే సన్నగా పొడవుగా కట్ చేశాను, అవి కూడా వేసాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి మొత్తం అంతా అయితే బాగా అయితే వేగుతున్నాయి. అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, నాలుగు లవంగాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. తుంచుకుని వేసుకోండి, బాగా అయితే నలుగుతుంది. కారం తగినట్టు వేసుకోండి. ఎవరి ఇష్టమైన కారం అంటే ఎంత స్పైసీ తింటారో అంత అయితే వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా కడిగి అందులో వేసుకోవాలి. పుదీనా కూడా ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నా దగ్గర అయితే కొంచెమే ఉంది, అది కూడా వేస్తాను అందులోని. కొంచెం వాటర్ వేసి మిక్సీ అయితే చేయాలి, పేస్ట్ అయితే రెడీ అవుతుంది. చూడండి, మిక్సీ అయితే చేస్తాను. ఇప్పుడు ఇందాక ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, వేగిన దాంట్లోకి ఇప్పుడు మిక్సీ చేసిన పేస్ట్ అయితే అందులో వేస్తున్నాను. దీనివల్లే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ దీనివల్లే వస్తుంది. ఇది కూడా ఒకసారి బాగా అయితే ఫ్రై అవ్వాలి, ఇందులో వాటర్ అంతా పోవాలి. ఇది బాగా వేగుతున్నప్పుడు పచ్చి బఠానీలు అయితే అందులో ఒకసారి వేయండి. వేసి మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వస్తుంది కదా, ఆ వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇందాక బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, వాటర్తో సహా అందులో వేసేయండి. వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలిపి సాల్ట్ అయితే వేయండి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇదిగో మొత్తం అంతా ఒకసారి అయితే బాగా కలిపాను. బియ్యం వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే కలపకండి, అలా అయితే ఇరిగిపోతుంది. ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి, ప్రెషర్ అంతా తీసేసి ఓపెన్ అయితే చేస్తున్నాను. ప్రెషర్ అంతా పోయింది.
బిర్యానీ అయితే బాగా ఉడికింది చూడండి, భలే ఉడికింది కదా. మొత్తం అంతా అయితే ఒకసారి కలిపి ప్లేట్లో సర్వ్ చేసుకుని తినడమే. నార్మల్గా ఇదివరకు ఎప్పుడు చేసినా సరే ఫుల్గా మొత్తం అంతా కలిపేసేదాన్ని, అదైతే ఇరిగిపోయి వచ్చేది. ఈసారి అయితే అస్సలు ఇరగలేదు, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు మటర్ పులావ్ ఇష్టమా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంతకీ మీరు పచ్చి బఠానీతో ఏమేం చేస్తారు అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.